త్రిమూర్తుల గారు మాట్లాడదామంటే ready, we are ready sir, మాట్లాడదాం.
Please please, కూర్చోండి కూర్చోండి కూర్చోండి
అమర్నాథ్ గౌడ్ గురించి మాట్లాడదాం. మీ ఎమ్మెల్సీ సభ్యుడు అనంతబాబు గారు ఏం చేశారో అది కూడా మాట్లాడదాం.
కూర్చోండి.
చేయలేదా?
లోకేష్ గారు, లోకేష్ గారు,
చేయలేదా? అనంతబాబు గారు శవాన్ని డోర్ డెలివరీ చేయలేదని చెప్పండి. మీరు చెప్పండి, చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి. శవాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా. త్రిమూర్తుల గారు చెప్పండి. బీసీల గురించి మాట్లాడుతున్నారు కదా, అందుకనే మాట్లాడా. అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడా. Challenging, let us discuss, let us discuss sir.
Lokesh గారు please, Lokesh గారు Please కూర్చోండి
ఆయన కూర్చోమనండి sir. I'm right, I'm minister of the house, I'm right to talk sir.
కూర్చోండి.
Member ఇట్లా మాట్లాడితే ఎట్లా సార్? నాకు రైట్ ఉంది, నేను మాట్లాడుతున్నా
లోకేష్ గారు, ఇప్పుడు జరిగేటటువంటి
సార్. ఇట్లా మాట్లాడుతున్నారు. లోకల్ బాడీస్ లో బీసీలకి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారో చెప్పమనండి. చెప్పండి, రిజర్వేషన్ మీరు ఎందుకు తగ్గించారు?
ప్లీజ్
అమర్నాథ్ గౌడ్ మీరు ఎందుకు చెప్పేశారు? కార్పొరేషన్ మీరు ఎందుకు నిధులు కేటాయించలేదో చెప్పండి. మీరు రైట్ డిస్కస్.
లోకేష్ గారు, సబ్జెక్ట్ కాదు.
అంతేగాని పత్తాకాల నుంచి ఎట్లా అధ్యక్ష?